ఆయిల్ ఫామ్ సాగు ఇంతగా విస్తరించడానికి
ఆయిల్ పామ్ కూడా మన నెల నెల ఆదాయం వస్తుంది. సంవత్సరం పడుకోత పంటకండి.
లీజు ఎలా ఉంటుంది మీకు? అది
సంవత్సరం బట్టి అండి మనకి PalmGold వాడుతుందండి. చెట్టుకి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ పామ్ గోల్డ్లో ఉన్నాయండి.
చెట్టు గెల్ల చూస్తుంటేనే అర్థమవుతుందండి.
దిగుబడి ఒక టన్ను టన్ను పెరిగేపాటికి కొంచెం తెగులు భారీ నుంచి కూడా తగ్గింది.
ఈ యూరియా పటా సూపర్ అన్ని భోజనం ఏం పని అవ్వలేదండి. PalmGold వాడుతున్నాం, మొత్తం ఏకలేజ్గా వచ్చేసిందండి తోట. ఈసారి వెనక్కి వచ్చింది కానీ 12-13 టన్నులు వచ్చేది ఎకరానికి. బాగా తగ్గిపోయిందండి, ఎకరానికి 5 టన్నులు కూడా అవ్వాల. బోరాన్ను మెగ్నీషు అన్ని రకాలుగా చెట్టుకి బాగానే ఇచ్చుకుంటూ వచ్చామండి. అన్నిటికీ ఇచ్చి ఈ యూరియా పటా సూపర్ అన్ని భోజనం ఏం పని అవ్వలేదండి. తోట ఈ రకంగా.
ప్రసాద్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
మీ నాగులగూడెం గ్రామం, జంగారెడ్డిగూడెం మండలం, ఈ ప్రాంతంలో ఎటు చూసినా కూడా ఈ ఆయిల్ పామ్ తోటలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి.
అవునండి. ఇప్పుడు
ఇక్కడ ఏమేమి పంటలు ఉంటాయండి ప్రధానంగా?
వరి, మొక్కజొన్న అండి, ఆయిల్ పామ్ అండి. ఈ బ్యారన్ బాగా తక్కువ అండి, బాగా తక్కువ అండి.
పొగాకు.
ఈ 10 సంవత్సరాలుగా మొత్తం 100కి 70% ఆయిల్ పామ్లోకి వచ్చేస్తున్నారండి.
ఆయిల్ పామ్ సాగు ఇంతగా విస్తరించడానికి కారణం ఏంటంటారు?
ఈ పంట మనకి అన్ని రకాలుగా కూడా రైతుకి బెనిఫిట్ ఉందండి. ప్రతి పంట కూడా మనకి చేతికి వచ్చేదాకా కూడా నమ్మకం ఉంటుందండి. ఈ పంట ఉందనుకోండి, మనకి గాలి వచ్చినా వర్షం వచ్చినా పంట నష్టపోతూ ఉంటుందండి. రైతు కూడా నష్టపోడండి. మా ఇప్పుడు ఎకరానికి వచ్చి మనకి 57 మొక్కల కాడికి నాటామండి.
ఇది త్రిభుజాకార పద్ధతి అండి.
అవునండి.
ఎన్నో సంవత్సరం నుంచి మీకు దిగుబడి వచ్చింది?
మనకి 5వ సంవత్సరం కాడి నుంచి వచ్చిందండి.
ఎకనామిక్ ఈల్డ్ ఆర్థికంగా లాభించింది.
5వ సంవత్సరం కాడి నుంచి ఒక 4 టన్నులని ఎకరానికి అలాగా సంవత్సరం సంవత్సరం పెరుగుకుంటూ వచ్చినాయండి.
ఇప్పుడు మొక్కజొన్న అనగా వరి అనగా అది సంవత్సరానికి 3 పంటలు తీసుకోవచ్చు కదా.
2 పంటలండి, సంవత్సరానికి 2 పంటలండి. ఇది మనకి సంవత్సరం పొడుగుత పంటకండి. ఇది అది 2 పంటలు తీసుకుందండి.
ఓకే.
ఇది మనకి 360 రోజులు కూడా పంట ఆదాయం వస్తుందండి.
ఓకే. మీ తోట ఆయిల్ పామ్ తోట చూస్తూ ఉంటే పచ్చగా కళకళలాడుతూ ఉంది. దిగుబడి కూడా చాలా ఆశాజనకంగా అనిపిస్తుంది. 10వ సంవత్సరం మీరు అందులో 10 టన్నులు వస్తుంది అంటున్నారు ఎకరానికి.
అవును, అదండి వస్తుందండి.
ఎలాంటి యాజమాన్యం చేస్తున్నారండి దీనికి?
మనం గతంలో ఒక సంవత్సరం క్రితం అండి మనం సూపరు, యూరియా, పొటాష్ వాడేవాళ్ళం అండి,
అంటే ఎరువులు
ఎరువులండి. మనకు 2 మంత్స్కి ఇచ్చేవాళ్ళం అండి. ఎకరానికి 10 నుంచి 15 బస్తాలు వాడేవాళ్ళం అండి.
15 బస్తాలు.
సంవత్సరం బట్టి అండి మనకి PalmGold వాడుతుందండి. ఈ ఫెర్టిలైజర్స్, సూపర్, యూరియా, పొటాష్ ఆపేసామండి. PalmGold వాడితే మనకి చెట్టు ఎప్పుడు కూడా యవనంగా ఉంటుందండి, మంచి వైలుగా ఉంటుంది. మనకి మందు వేసినప్పుడు ఒక నెల వరకు మనకి మన ఫెర్టిలైజర్ వాడినప్పుడు 20 రోజులకి నెలకు పట్టేదండి. ఇది మేము నెల నెల ఇచ్చుకుంటూ వస్తుంటేనండి ఎప్పుడు కూడా తోట యవనంగా మంచి వైలుగా ఉంటుందండి.
PalmGold ఏ కంపెనీ అండి అది?
మహతీ కంపెనీ వాళ్ళదండి, డ్రిప్ ద్వారాగా ఇస్తున్నాండి.
ఏం పోషకాలు ఉంటాయండి దాంట్లో?
దాంట్లో పొటాష్ అండి, మామూలుగా ఫాస్ఫేట్ అండి, ఇంకా 8 రకాల పోషకాలు వాటిలో ఉన్నాయండి. మనకి
మెగ్నీషియం, బోరాను, హ్యూమిక్ యాసిడ్.
ఉందండి, హ్యూమిక్ యాసిడ్ ఉందండి. మొత్తం 8 రకాలు కూడా మనకి ఇది తీసుకుంటే మనకి తోటకి ఇచ్చామంటే తోట కూడా మంచిగా వైలుగా ఉంటుందండి.
గతంలో ఎరువులు వాడేవారు కదా, ఇప్పుడు మీరు ఏమైనా తగ్గించి వాడుతున్నారు ఇప్పుడు?
వాడాను లేదండి, మానేసామండి. ఒక సంవత్సరం బట్టి ఎరువులు వాడట్లేదండి.
పామ్ గోల్డ్ని ఎంత ఇస్తారు?
PalmGold ఎకరానికి ఒక 5 కేజీలు బ్యాగ్ ఇస్తున్నాను, ప్రతి నెల నెల ఇస్తున్నాను.
మరి ఖర్చు పెరగలేదా మీకు?
ఖర్చు మనం బస్తాల మీద చూసుకుంటే అండి తగ్గిద్దండి. ఇది నెల నెల ఇచ్చినా ఖర్చు తగ్గిద్దండి. ఒక 12,000తో అయిపోద్దండి. దిగుబడి కూడా పెరిగిద్దని ఆశిస్తున్నాండి.
మామూలుగా ఏంటంటే నత్రజని, భాస్వరం, పొటాష్ని సంవత్సరానికి 6 దఫాలుగా ఇమ్మంటారు.
6 దఫాలు
మెగ్నీషియము తర్వాత బోరాన్ని 6 నెలలకు ఒకసారి ఇమ్మంటారు శాస్త్రవేత్తలు.
2 దఫాలుగా ఇవ్వాలండి.
అన్నీ కలిపి దీంట్లో ఉన్నాయి.
చెట్టుకి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ పామ్ గోల్డ్లో ఉన్నాయండి.
అప్పటికి ఇప్పటికి తేడా ఏం గమనించారు మీరు?
అప్పుడు మనకు ఫెర్టిలైజర్స్ వాడినప్పుడు కొంచెం తెగుళ్ళు ఎక్కువగా ఉండేయండి. తోట అంత పచ్చదనంగా ఉండేది కదండి. ఇప్పుడు తోట పచ్చదనంగా ఉంటుందండి. బాగా మనకు తోటలోకి వస్తే కడుపు నిండుగా ఉంటుందండి తోట.
ఈ చెట్టు గెలలు చూస్తుంటేనే అర్థమవుతుందండి, ఒక్కో చెట్టుకి దాదాపు 6, 7, 8 గెలలు కూడా కనపడుతూ ఉన్నాయి.
అవునండి. 10-12 గెలల వరకు వస్తాయండి.
సాధారణంగా పోతు గెలలు ఎక్కువ ఉంటే దిగుబడి తగ్గుద్ది అంటారు. ఇప్పుడు ఈ PalmGold వాడిన తర్వాత మీ పోతు గెల శాతం ఏమైనా తగ్గిందా?
పోతిగేల శాతం తగ్గిందండి. పోతిగేళ్ళు ఇప్పుడు 2 వరుసలు 3 వరుసలు వచ్చాయండి గతంలో ఫెర్టిలైజర్స్ వాడినప్పుడు. ఈ పామ్ గోల్డ్లోకి వచ్చాకంటే పోతిగేళ్ళు ఒక వరుస వచ్చాక మళ్ళీ ఆడగేళ్ళు వస్తున్నాయండి. ఈ 2-3 వరుసలు పోతిగేళ్ళు వాళ్ళకి రావట్లేదండి. ఇప్పుడు పోతిగేళ్ళ శాతం తగ్గిందండి, మనకి ఆడగేళ్ళ శాతం పెరిగిందండి.
మీ చెట్లు చూస్తుంటే 10వ సంవత్సరంలో ట్రంక్ కింద నుంచి పైదాకా ఒకలాగానే ఉన్నాయి. మీ పోషణ గతంలో కూడా చాలా బాగా చేసి ఉంటారు, అందుకే తోట ఎంత ఆశాజనకంగా ఉంది.
అవునండి.
దీనికి నీటి యాజమాన్యం ఎలా చేస్తారండి?
నీటి మనం డ్రిప్ ద్వారా మనకి వర్షాకాలం మటుకు తగ్గిస్తామండి. తగ్గించి మిగతా రోజుల్లో మటుకి ఒక 3 గంటలు 4 గంటలు తగ్గకుండా ఇస్తామండి ప్రతిరోజు అండి.
ఏ చెట్టుకి ఎన్ని లీటర్లు ఇస్తారు?
చెట్టుకి ఒక 300 250 లీటర్ల వరకు ఇస్తామండి.
మీ డ్రిప్ స్ప్రింక్లర్ టైప్లో ఉన్నాయి మీ డ్రిప్, జెట్ అంటారు ఇది.
అవునండి. జట్టు అండి మనకి మధ్యలో పెట్టేసామండి. మధ్యలో పెడితే మనకి 4 చెట్లకు ఒక జట్ట సరిపోతుందండి. జట్ట దగ్గర నుంచి 8 అడుగులు గ్యాప్ వరకు మనకి వాటర్ కొడుతుందండి.
పామ్ గోల్డ్ని కూడా డ్రిప్ ద్వారా ఇస్తారా?
డ్రిప్ ద్వారా ఇస్తామండి.
ఎలా ఇస్తారు?
మనకి మన మోటార్ కాడ పెట్టి సెట్టింగ్ పెట్టించామండి. మనకి ఈ టబ్బల్లో కలిపేసండి. ఫస్ట్ ఒక 5 ఎకరాలకు ఇస్తామండి. ఒక 5 బ్యాగులు కలిపి ఒక 500 లీటర్లు టిన్ను కలుపుతామండి. కలిపేసి ఒక 5 బ్యాగులు 5 ఎకరాలకి ఇచ్చామనుకోండి, ఒక స్టెప్ కింద ఒక 5 ఎకరాలకి ఇస్తామండి, ఒక స్టెప్ కింద ఒక 5 ఎకరాలకి ఇస్తాం.
ఓకే, డ్రిప్ ద్వారా ఫెర్టిగేషన్ పద్ధతులు ఇచ్చేస్తున్నారు మీరు.
డ్రిప్ ఇచ్చేస్తాను.
ఎరువులు వాడినప్పుడు ఎకరానికి 14-15 బస్తాలు పడుతున్నాయి అన్నారు కదా, అప్పుడు ఎంత ఖర్చు అయ్యేది, ఇప్పుడు ఎంత అవుతుందండి?
అవును. అప్పుడు మీద ఒక 10,000 ఖర్చు తగ్గిందండి. అప్పుడు మనకి బస్తాల మీద వీటి మీద చూసుకుంటే అండి మనకి కూలీల ఖర్చు తగ్గిందండి. అలాగే బస్తాలను బట్టి రేట్లను బట్టి ఇప్పుడు పటాసు ఉందండి 1700 వరకు ఉందండి. అలాగే మనకి ఫెర్టిలైజర్ని బట్టి చూస్తేనండి ఈ పామ్ గోల్డ్ని బట్టి చూసుకుంటే మనకు 10,000 ఖర్చు ఎకరానికి తగ్గుతుంది. ఖర్చు తగ్గుతుంటే పాటు అండి మనకి దిగుబడి ఒక టన్ను టన్ను పెరిగేపాటికి మనకు 20-25 వేలు ఆదాయం పెరిగిందండి.
ముఖ్యంగా చెట్లు ఆరోగ్యంగా పెరుగుతున్నాయి.
చెట్లు ఆరోగ్యంగా ఉంటున్నాయి. ఎప్పుడైతే ఈ PalmGold మేము ఇచ్చామనండి కొంచెం చేదుదనం వచ్చింది మరి ఎందుకనే కానండి, కొంచెం తెగులు భారీ నుంచి కూడా తగ్గిందండి. తెగులు ఏరియా వస్తే బాగుందండి. ఆటోమేటిక్గా దిగుబడి కూడా మనకి వచ్చే అవకాశం ఉందండి.
ఈ సంవత్సరం మీకు ఎకరానికి 10 టన్నులు దిగుబడి వస్తుందంటున్నారు. ప్రస్తుతం రేట్లు ఎలా ఉన్నాయండి పామాయిల్?
రేట్లు ఇప్పుడు 13,000 ఉందండి టన్ను వచ్చి.
10 టన్నులు వస్తే మీకు 1,30,000 వరకు వచ్చే అవకాశం ఉంటుంది.
1,30,000 వస్తాయండి.
మీకు ఖర్చు ఎంత అవుతుందండి? మీ సొంత పొలం చెప్పండి.
ఖర్చు ఒక 30,000 ఉంటుందండి ఎకరానికి. మనకి 90,000 కానీ 1,00,000 రూపాయలు కానీ ఎకరానికి మనకి మిగిలే అవకాశం ఉందండి.
80 నుంచి 90 వేలు నికర లాభం వస్తుంది.
ఎకరా లాభం వస్తుంది.
కౌలు పొలం అయితే అండి?
కౌలు పొలం అయితే ఒక 15,000, 10,000, ఎప్పుడన్నా కొంచెం రేటు మార్కెటింగ్ బాగుంటే ఒక 20,000 మిగులుతుందండి ఎకరానికి.
ఎకరాన్ని. ఎట్లా సత్యరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పంగిడిగూడెం గ్రామంలో 10 ఎకరాల్లో మీరు పామాయిల్ సాగు చేస్తున్నారు.
వేసామండి.
ఎలా ఉందండి పరిస్థితి?
5 సంవత్సరాలు మొక్క తోట వచ్చిన కాడ నుంచి 7 టన్నులు, 6 టన్నులు, 8 టన్నులు అయ్యిందండి. అయికుంటూ వచ్చిందండి. వచ్చాక అలాగా 7 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు జరిగి 7, 8లో తోట సన్నగిచ్చిందండి. ఇచ్చి తగ్గిపోయిందండి కాపు.
నేల అలాంటి నేల ఇది
నేల ఇసుక పొర నేల అండి. ఇసుక పొర గ్యాబులు ఉందండి కొద్దిగా. 3 టన్నులన్నర 4 చిల్లర లోపే వచ్చిందండి సంవత్సరానికి ఎకరానికి పడిపోయిందండి.
మధ్యలో పడిపోయింది. ఎరువులు ఏమి వేస్తారు దీనికి మీరు?
నేను సూపరే పటాసు యూరియా కలిపిపోతామండి. చెట్టుకి 4 కేజీలు 5 కేజీలు సంవత్సరానికి 3 సార్లు అండి.
ఎన్నిసార్లు వేస్తారు సంవత్సరానికి?
3 సార్లు వేస్తే ఏమైందంటే ఆ మందులు తీసుకోలేదు, చేపటికి పని చేయలేదండి.
అంటే మట్టలన్నీ ఇరిగిపోయినాయి.
ఇరిగిపోయినండి, ఇరిగిపోతామండి, ఎండిపోతాం, అదంతా పసుపు కలర్ వచ్చేస్తాం. 10 గమ్మలు 8 గమ్మలు తోట అంతా మొత్తం అలా వచ్చేయిందండి. తగ్గిపోయి అలాగ అలాగ ఇది 15వ సంవత్సరం అండి. బాగా తగ్గిపోయిందండి. ఎకరానికి 5 టన్నులు కూడా అవలా. బోరన్ను మెగ్నీసు అన్ని రకాలుగా చెట్టుకి బాగానే ఇచ్చుకుంటూ వచ్చామండి. అన్నిటికీ ఇచ్చి యూరియా పటా సూపర్ అన్ని భోజనం ఏం పని అవ్వలేదండి. తోట ఈ రకంగా అయిపోయింది. ఒక రైతు మురళీ గారు అన్న ఆయన ఇలా ఉంది ఇది వాడమని అంటే అప్పటి నుంచి మాంగోళ్ళు వాడుతున్నాం. వాడిని కాడి నుంచి తోట మొత్తం ఏకలేసుగా వచ్చేసిందండి. తోట భూమికి భూమి గుల్లదనం మొత్తం చెట్లు నలిపోతాం మొత్తం అంతా తోట ఏకలేసుగా వచ్చేసింది.
ఏం మార్పు వచ్చింది?
గెల గెల దిగింది. ఆకు ఎక్కడ మార్పు లేకుండా వచ్చిందండి మొత్తం. ఆకు పండేరుపు లేకుండా ఎక్కడ ఏ ఒకటే లేకుండా ఆకు మొత్తం నీట్గా ఉంది.
గత
లేకపోతే ఈ రోజుల్లో ఈ గాడుపు రోజుల్లో కత్తిరి గాడు పురుగు పొడిచేది, ఆకంత తోట అంత సుక్కడిపోయేది. ఆ చుక్క కూడా లేదు తోటకి. అట్టాకు ఎలాగుందో బెజ్జం లేకుండా అలాగుంది తోట.
ఆకు ఇరిగిపోవడం కూడా తగ్గిందా?
అసలు ఆకు ఇరుగుతాం, పండు పండిపోతాం, పండుతాం అంటాం ఏమి లేవండి. ఇక మాంగోళ్ళు వాడటంలో ఏకలేసుకున్న తోట ఈ 9 నెలలు బట్టి.
ఎన్నిసార్లు వాడుతున్నారు దీన్ని?
దీన్ని మొదట్లో 20 రోజులకు ఒకసారి వాడామండి, వాడుతున్నాం.
5 కేజీల ప్యాకెటా?
5 కేజీలు అండి, ఎకరానికి 5 కేజీలు అండి. అలాగా 10 ప్యాకెట్లు వాడుతున్నాం 10 ఎకరాలకి.
ఖర్చు పెరగట్లా?
అవునండి, మన తోట పెట్టుకునే మనకి వయసు ముదురుతుంది కాబట్టి కాపు వస్తుందండి, కాపు పెరిగిద్దండి.
రసాయన ఎరువులతో పోలిస్తే ఖర్చు ఎలా ఉంది?
బలువు కూడా ఇప్పుడు ఈ వరకు 40-45 కేజీలు ఎక్కడన్నా తోటలో ఏరితే 15 కేజీలు 15 కేజీలు, అదే ఒక 20 గెలలు 30 గెలలు వచ్చాయి. ఇప్పుడు దీంట్లో తేడా వచ్చి ఇది పెట్టిన కొందే గెల 60-65 కేజీలు అవసరమైతే ఇక పై మాట ఎలాగున్నా అంతవరకు వద్దండి గెల దిగుబడి.
ఈ సంవత్సరం ఎలా అవుతుంది అనుకుంటున్నారు దిగుబడి?
ఈసారి వెనక్కి వచ్చింది కానీ వచ్చేదండి 12-13 టన్నులు వచ్చేది ఎకరానికి వెనక్కి సీర అయినా సరే. ఈ ఊరియా పటాసి ఇక వాడుతూ మానేసామండి. మానేసి పాంగోళ్ళు వాడుతున్నాం. ఇక ఇయ్యే కంటిన్యూ చేసి వాడతామండి మేము.